అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. అని నేను మంచిగా వచ్చినప్పుడు నేను పెడతానమ్మా, పెట్టకంటే ఉన్నాను పెడతాను. కాకపోతే మంచి అడ్రస్ చూస్తున్నాను అనమాట. అది చాలా చాలా ఇబ్బందిగా ఉంది. అపార్ట్మెంట్లు కట్టారు, ఎక్కడా దొరకట్లేదమ్మా, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎక్కడో దగ్గర తెస్తున్నాను, చేస్తాను ఏమ్మా. ఇప్పుడు తలకనమాట, తల తెల్ల వెంట్రుకలు వచ్చిన వాళ్ళైనా సరే, అసలు తెల్ల వెంట్రుకలు లేవు మాకన్నా సరే రేపు రాకోకుండా ఇవి పెట్టుకుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. జుట్టు నల్లగా ఉంటుంది, లావుగా ఉంటుంది, చుండ్రు ఉంటుంది, చుండ్రు కూడా పోయిద్ది, బాగా పెరుగుద్ది, ఎటువంటి ఇబ్బంది మీకు ఉండదు. మేము పెట్టుకుంటున్నాం కదా, మీకు ఇప్పటికి మీకు అప్పటికి ఎప్పుడూ మేము చూపిస్తూనే ఉన్నాము, పెట్టుకుంటూనే ఉన్నాము. అదే చేసి నేను చూపిస్తున్నాను కొత్తగా, చాలా చాలా బాగుంటుంది. రండి సూతురు కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని మాత్రం మర్చిపోవద్దు మీరు, ఎప్పుడు మీ ఎన్నుంటే ఉంటాను నేను. రండి చూద్దాం. చూడండి అమ్మా, ఇది చాలా పవర్ఫుల్, మంచి వాసన కూడా వస్తుంది. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది దీని పేరు ఏంటంటే మనం బిర్యానీలు అంటే కూడా వేసుకుంటాము, పచ్చడి కూడా చేసుకోవచ్చు, ప్రతి దానికి కూడా పనికి వస్తుంది అనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. కొదేన ఆ వాసనకే తలకాయ నొప్పి కానీ వచ్చి ఇలా ఉండిపోయిద్ది నా బోర్డు దానికి, అంత బాగుంటుంది అనమాట.
ఈ పుదీనా వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పెద్దమ్మ కట్ చేస్తుంది, కట్ చేస్తూ మాట్లాడడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఒక కట్ట 5 రూపాయలకి ఒక కట్ట తీసుకొచ్చింది చాలు మీకు. 5 రూపాయలతో చాలా వరకు జుట్టు చాలా బాగా పెరుగుతుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. పచ్చడి చేసుకొని వారానికి ఒకసారైనా తింటూ ఉండండి, చాలా చాలా మంచిది. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇందులో ఉన్నాయండి. చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇదిగోండి కరివేపాకు.
వెలిగించనా?
ఇప్పుడు ఈలోపు వెలిగించమ్మా. మనకి పెనం వేడెక్కాలండి. ఈలోపు ముందుగా మనం పెనం వెలిగించుకుంటున్నాము. నేను ఇప్పుడు కరివేపాకు తీస్తున్నాను.
పెనం కాదండి, కళాయి, ఇనప కళాయి.
ఇనప కళాయి,
చూడండి ఒకసారి చూడండి,
దీనికి ఇనప కళాయి మాత్రమే మనం పెట్టుకోవాలి. ఈలోపు వేడెక్కాలని చెప్పి వేడెక్కిస్తుంది. కరివేపాకు నేను తీస్తున్నాను, ఫ్రెష్ది. ఈరోజు కరివేపాకే తీసుకురండి, చాలా మంచి రిజల్ట్ అయితే మనకు వస్తుంది. అందుకని కరివేపాకు ఒక 5 రెమ్మలు నేను కరివేపాకు తీసుకొని ఇదిగోండి ఈ విధంగా తీసాను. తర్వాత ఇది
వేపాకండి, అది చాలా సుండ్రుంటే పోద్ది ఇది, అందుకనే వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. మీరు దురదలు అన్నీ, గజ్జి తామర దురదలు చుండ్రు ఉన్న వాళ్ళకి పోయిద్ది అనమాట.
చుండ్రు, దురదలు అలాంటివి ఉంటే పోతాయి. ఇది మన ఇంట్లోనే ఉంటుందండి చెట్టు, వేపకు
అంటే మన గుమ్మాల దగ్గర ఉంటుంది అనమాట.
ఉంటాయి. ఇదిగోండి గుప్పెడివి, గుప్పెడు కరివేపాకు, ఈ కప్పు ఒక 5 రూపాయలు పుదీనా కట్ట తీసుకొచ్చి ఆ మొత్తం వలిచేసాము. ఇప్పుడు ఈ 3 రెడీ చేసుకున్నాము. రండి, కళాయి కాలుతుంది బాగా. ఇదిగోండి ఇనప కళాయి మనం వేడెక్కించుకున్నాం కదా, దాంట్లో ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తాను మీకు చూడండి. ఇది కలోంజీ అంటే ఉల్లి విత్తనాలు, మనకు ఆయుర్వేద షాపులో దొరుకుతాయి, ఇప్పుడు పచారీ షాపుల్లో కూడా దొరుకుతున్నాయి.
అంత లెక్క పెట్టారండి, అంత లెక్క ఉంటాయి.
ఇదిగోండి నేను ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ నిండా వేశాను కలోంజీ. అవి మనం ఇప్పుడు బాగా నల్లగా ఫ్రై చేసుకోవాలి. అవి వేస్తూనే ఇప్పుడు ఇంకొకటి కూడా వేస్తాను చూడండి. ఇవి మెంతులు.
ఈ మెంతులు ప్రతిదానికి పనిచేస్తుంది, కానీ జుట్టుకు మాత్రం పవర్ఫుల్గా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి చూడండి మీరు.
మెంతులు నిజంగా చాలా బాగా పనిచేస్తాయండి అన్నిటికి, దానికి దీనికని ఏం లేదు.
ఇప్పుడు మనం కొద్దినాకు వేసుకుందామమ్మా. చూడండి,
మొత్తం వేసేసానండి. ఈ మూడు కడిగినవే, కడిగి ఆరబెట్టి పక్కన పెట్టుకున్నాము.
ఆరబెట్టి ఉంచా.
ఇదిగోండి కరివేపాకు, గుప్పెడు కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న వేపాకు, మూడు ఆకులు కూడా ఇందులో వేసేసాం మనం. అలాగే మెంతులు, కలోంజి.
ఇలా నేను ఏపుతున్నాను కదా, ఎట్టే చూడండి నేను ఎలాగ ఏపుతున్నానో, ఎంత రంగు రావాలో అది మీకు చూపిస్తాను అనమాట.
బయట దొరికే డైలు వేయడం వలన ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి అని డాక్టర్సే మనకి హెచ్చరిస్తున్నారు. కానీ మనం ఏంటంటే ఫాస్ట్గా అయిపోయి తొందరగా రిజల్ట్ వస్తుంది అన్న ఉద్దేశంతో దానికి వెళ్తున్నారు కానండి, బాగా అలవాటు పడిపోయాము.
అలవాటు పడిపోయాం కదా, అలవాటు పడిపోయిన తర్వాత పోదు,
కానీ తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయండి. వీటికి అయితే మనకి ప్రాబ్లమ్స్ రావు,
రావు.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనకి ఉండవు, ఇబ్బంది ఉండదు.
చూడండి అమ్మా ఎలాగేగినాయో చూసారా? ఇలా మనం పట్టుకుంటే చూసారా మెత్తగా అయిపోతుంది పొడి. ఇప్పుడు మనం మిర్చిలో వేసుకున్నాం అనుకో మెత్తగా అయిపోద్ది అనమాట. ఇలాగ వేపుకోవాలన్నమాట. నేను వేపు చూపెట్టాను కదా, ఇది ఇప్పుడు చల్లారిన తర్వాత మిర్చిలో వేసి నేను చూపిస్తాను. ఇదిగోండి అమ్మా, ఇప్పుడు మెత్తగా చాలా మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇది మిర్చి పట్టుకొని వస్తాను చూడండి ఒకసారి మీరు. చూడండి అమ్మా, మిర్చి పట్టుకుని వచ్చాను ఎలా ఉందో మీరే చూడండి ఒకసారి. చాలా చాలా బాగుందన్నమాట, సూపరు. ఇప్పుడు మనం కొద్దిగా కలిపి మీకు నేను చూపిస్తాను అనమాట ఎలా కలుపుకుంటారా అని. ఎక్కువ ఆడించుకొని ఒక దాంట్లో వేసుకొని పెట్టుకోండి, ఏం అవ్వదు, మీకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు.
ఇప్పుడు మన జుట్టుకి ఎంత సరిపోతుందో అంత తీసుకోండి.
అంత తీసుకోవాలి.
నేను ఇంత తీసుకున్నాను. ఇదిగోండి మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తాను, ఆగండి. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది ఆవ నూనె.
ఆవాల నూనె, ఆవ నూనె,
పేరు చూపిస్తాను. ఆవ నూనె అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఇదిగోండి మస్టర్డ్ ఆయిల్, ఇది చూసుకుంటే మీకు తెలిసిపోతుంది మస్టర్డ్ ఆయిల్. ఇది మనం మొదల ఎంత ఆ మాత్రం చాలండి, చూసి కలపండి. ఆ తర్వాత మనం ఇందులో వేసుకోవాల్సింది
కలబంద.
మన ఇంట్లో చెట్టు ఉన్న దాన్ని కూడా మనం వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. అది కూడా ఒక స్పూన్ నిండా వేసుకోండి కలబంద కూడా.
అప్పటికే మన చేతికి బాగా అంటేస్తుందండి. ఇలా ఇది మీరు ఏం చేయాలంటే మీ జుట్టుకి అప్లై చేసేసుకోండి. చేసుకొని 2 గంటల వరకు మీ తల మీద అలా ఉంచేసుకోండి. ఈ విధంగా ఉంచేసుకున్న తర్వాత మీరు ఏ షాంపూతో అయితే తలస్నానం చేస్తారో ఆ షాంపూతోనే చేసేసుకోండి. ఇలాగా మీరు వారానికి ఒక్కసారి చేయండి, ఎక్కువ అవసరం లేదు. చేస్తూ ఉంటే తెల్ల జుట్టు క్రమేపీ మీకు నలుపు తిరుగుతూ ఉంటుంది,
రాదు, రాదు. ఈ తెల్ల జుట్టు ఉన్నోళ్ళు కూడా నేను ఇలా రాసుకుంటే వారం వారం రాసుకుంటే వీళ్ళకి కూడా క్రమేపీ మళ్ళీ రాదు, పోతుంది అనమాట. కాకపోతే మీరు కొంచెం కష్టపడి చేసుకోండి, తప్పేం లేదు. ఇప్పుడు చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువ చేసుకుంటే ఒక నెల రోజులు వస్తుంది చక్కగా. ఇది ఏమైపోతుంది, పాడైపోయింది ఏం కాదు కదా. అదా
కానీ నేను చేయి పెట్టాను కానీ చేయి పెట్టొద్దు, బాగా నల్లగా అయిపోతే చేయి రుద్దడానికి కూడా చాలా టైం పడుతుందండి, రావట్లేదు. అందుకని ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే 2 గంటలు ఉంచుకోండి. ఏ షాంపూతో స్నానం చేస్తారో మీరు ఆ షాంపూతో చేసేసుకోండి. మళ్ళీ వారం ఆగి సేమ్ ఇలానే ప్రాసెస్ చేసుకోండి.
ఇదిగోండి, ముందుట్టు పొడిలో చేయి పెడితేనే చూడు ఎలా ఉందో. ఇప్పుడు గుజ్జులో పెట్టా,
మీకేమైనా కొద్దిగా బరగ్గా అనిపిస్తే జల్లెడ పట్టండి.
జల్లి పట్టుకోండి.
జల్లెడ పట్టి ఇదే విధంగా చేస్తే క్రమేపీ మీ తెల్ల జుట్టు అన్నది కంట్రోల్ అవుతుంది. అలాగే జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది. తప్పకుండా మీరు మన సబ్స్క్రైబర్స్ అందరూ
చుండ్రు కూడా తగ్గిద్దమ్మా, చుండ్రు కూడా తగ్గిద్ది. ఎందుకంటే మనం వేపాకు వేసాం కదా, చుండ్రు తగ్గిద్ది.
తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.